ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు నిర్మల్ జిల్లాలోని కడెం ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో కడెం ప్రాజెక్టు 3 గేట్లను 4 ఫీట్లు ఎత్తి సుమారు 11,000 క్యూసెక్కుల నీటిని కిందకి వదులుతున్నారు. నీటి విడుదల జరుగుతోంది కాబట్టి ప్రాజెక్టు పరివాహక ప్రాంతాల్లోకి ఎవరినీ రావద్దని, దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. నేడు వ్యవసాయ పంటల కోసం ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు చేతుల మీదుగా ప్రాజెక్టు కుడి, ఎడమ కాలువల ద్వారా నీటిని విడుదల చేయనున్నట్లు అధికారులు తెలిపారు.